Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. మొత్తానికైతే dsc exam అయితే attempt చేశాను. సెంటర్ వచ్చేసి Hyderabad లోని ఇన్నోవేషన్ టెక్నాలజీ జయా మ్యాన్షన్లో అయితే వేశారండి. నేనైతే Hyderabad లో ఎగ్జామ్ రాయడం అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ప్రతి ఎగ్జామ్ అయితే కేఎన్ఆర్లోనే రాశాను. కరీంనగర్లో సెంటర్ వేస్తే బాగుండు అనిపించింది నాకైతే. ఎందుకంటే కరీంనగర్ సర్కిల్ అయితే మనకి తెలిసి ఉంటుంది కాబట్టి ఇంత టెన్షన్ అయితే పడేదాన్ని కాదన్నమాట. ఏ డిస్టిక్ వాళ్ళని ఆ డిస్టిక్లోనే వేస్తే బాగుండు అనిపించింది నాకైతే. నేనైతే Hyderabad లో రాయడం అయితే ఇదే ఫస్ట్ టైం, అందుకే చాలా టెన్షన్ అయితే పడ్డాను. అందులో ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ వచ్చేసి ఆఫ్లైన్లో కాదండి, online exam అన్నమాట. నేనైతే ఆన్లైన్లో ఎగ్జామ్ రాయడం అయితే ఇదే ఫస్ట్ టైము. ప్రతి ఎగ్జామ్ అయితే ఆఫ్లైన్లోనే రాశాను. సో online exam అనగానే నాకైతే చాలా టెన్షన్ అయితే వచ్చేసింది. కానీ అక్కడున్న ఇన్ఛార్జెస్ వాళ్ళైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. నాలాగే చాలామంది అనుకునే ఉంటారండి, ఎగ్జామ్ వచ్చేసి ఆన్లైన్లో కాక ఆఫ్లైన్లో పెడితే బాగుండు అని. నేనైతే చాలా టెన్షన్ అయితే పడ్డాను, ఆఫ్లైన్లో ఎలా రాస్తాను అని. నాకైతే కంప్యూటర్ టచ్ అనేది అంతంత మాత్రమే అండి, కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఎక్కువగా లేదు కాబట్టి నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. చూడండి ట్రాఫిక్ అయితే ఎంత ఎంతగా ఉందో ట్రాఫిక్ అయితే, Hyderabad ట్రాఫిక్ అసలు రోడ్డే కనిపిస్తలేదండి. చూడండి ట్రాఫిక్ అయితే ఎంతలా ఉందో. సిగ్నల్స్ అయితే మాటి మాటికి సిగ్నల్స్ అయితే పడ్డాయన్నమాట. అదొక బెనిఫిట్ అనుకోవచ్చు మేమైతే రోడ్ క్రాస్ చేసేటప్పుడు. చూడండి మేమైతే Hyderabad లోకి అయితే ఎంటర్ ఎంటర్ అయిపోయాము. ఇదైతే మెట్రో స్టేషన్ అన్నమాట. మెట్రో స్టేషన్ నుంచి paradise కి అయితే వెళ్ళి అక్కడ నుంచి దగ్గరలోనే ఉందండి సెంటర్ వచ్చేసి, జయా ఇన్నోవేషన్ అని సెకండ్ ఫ్లోర్ అన్నమాట. చూడండి మేమైతే వెళ్తున్నాము. సెంటర్ మ్యాప్ పట్టుకొని తిరిగామన్నమాట. సెంటర్ అయితే ఒక వన్ అవర్ అలా పట్టేసింది దొరకడానికైతే. Paradise నుంచి దగ్గరలోనే ఉన్నట్టు చూపిస్తుంది కానీ దొరకలేదన్నమాట సెంటర్ అయితే. సో మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచి రెడీ అయిపోయి మేమైతే సెంటర్ ఎక్కడుందో దొరకాలి కదా అని తొందరగా వెళ్ళేసామన్నమాట. ఎందుకంటే లేట్ అయిపోతే మళ్ళీ లోపలికి అలో చేయరు కదా. ఎగ్జామ్ వచ్చేసి నైన్కే ఉందండి, మళ్ళీ మార్నింగ్ సెషన్లో నైన్కే ఉంది. నాకైతే చాలా టెన్షన్ అనిపించింది, మళ్ళీ సెంటర్ దొరకకపోతే ఎగ్జామ్లోకి అలో చేయరు కదా అని నాకైతే చాలా టెన్షన్ వచ్చేసింది. అందుకే నేనైతే ఫైవ్ ఓ క్లాక్కే లేసాను. చూడండి మేము ఎగ్జామ్ సెంటర్కి వచ్చేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయిందన్నమాట. ఇంకా టైం ఉందిలే కదా అని మార్నింగ్ అయితే మేమైతే టిఫిన్ చేసాము. అక్కడనే దగ్గరలో ఉన్న ఒక రెస్టారెంట్లో అయితే టిఫిన్ చేసాము.
టైం వచ్చేసి ఇంకా చాలా టైం ఉంది కదా అని అయితే టిఫిన్ చేసాము. మార్నింగే వచ్చామన్నమాట, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదా అని టిఫిన్ చేసి ఇక్కడ ఇక్కడనే ఉందండి ఇన్నోవేషన్ టెక్నాలజీ. చూడండి, ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎండ అయితే చాలా విపరీతంగా కొడుతుంది ఆ రోజు అయితే, ఎండ అయితే చాలా ఉంది. సో పైనాపిల్ జ్యూస్ అయితే తాగుతున్నాము మేమైతే. సో మళ్ళీ మెట్రో స్టేషన్కి వచ్చి ఇంకా Hyderabad కి వచ్చి ఏదో ఒకటి చూడకపోతే ఇలా బాగుండదు కదా అని మేమైతే చార్మినార్కి అయితే వెళ్తున్నామండి. మళ్ళీ మెట్రో స్టేషన్ నుంచి చార్మినార్కి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇదైతే టికెట్ కౌంటర్. టికెట్ అయితే తీసుకొని చార్మినార్కి అయితే వెళ్తున్నాము. వీడియో అయితే కంటిన్యూషన్ ఉంటుందండి. Okay friends, thanks for watching.